అంటే ఈయన వెళ్ళే టైంకి ఆయన కర్మశ్రద్ధతో ఉన్నాడు అని చెప్పాలి. ఆ చెప్పడానికి ఉదాహరణ ఏంటి అంటే, లోకంలో అత్యంతం శ్రద్ధతో నిర్వహించే పని ఏది అంటే దానికి శ్రాద్ధ కర్మ అని పేరు. అది దానిలో ఎక్కువ మడి, ఎక్కువ శ్రద్ధ. తల్లి చనిపోయినటువంటి తల్లో తండ్రో ఉంటే వాళ్ళకి చాలా భక్తి శ్రద్ధలతో కార్యక్రమం నిర్వహిస్తారు కనుక దానికి శ్రాద్ధ కర్మ అని పేరు, శ్రద్ధతో చేసే పని అని. సో అలాంటి పని చేస్తున్నట్టు ఆయన అక్కడికి ఇంట్లో తండ్రికి తద్దినం పెట్టుకుంటున్నాడు. తలుపులన్నీ వేసున్నాయి, తలుపుల్లో ఎవరిని రానివ్వరు కదా ఇంట్లో. అలాంటి పని వైదికం ఉంటే అందరూ ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తారనే ఉద్దేశంతో తలుపులన్నీ మూసెట్ట పెడతారు. ఎవరైనా వచ్చి అడిగినా అబ్బాయి ఇప్పుడు కాదురా తర్వాత చూడమని చెప్పి పనిలో ఉన్నారని చెప్పేస్తాం, అంతే తప్ప లోపలికి రానివ్వరు కదా. అలాగే ఆయన చాలా జాగ్రత్తలు పడ్డాడు పాపం, ఎవరు వచ్చే పరిస్థితి లేకుండానే జాగ్రత్త పడ్డాడు. కానీ ఈయన సర్వజ్ఞమూర్తి, యోగశక్తి మహిమ కలిగిన వాడు కనుక ఆ ఇంటి పై కప్పు చీల్చుకుని లోపలికి వెళ్ళాడు కిందకి. అక్కడికి వెళ్ళేసరికి ఆ లోపల ఉండేటువంటి పరిస్థితి ఏంటి అంటే, ఆయన జైమిని మహర్షి, వ్యాస మహర్షి ఇద్దరిని భోక్తలుగా పిలిచి వాళ్ళకి బ్రాహ్మణత్వానికి పిలిచి వాళ్ళకి అర్చన చేస్తూ ఉన్నారు మండనమిశ్రులు. ఎంత మహాపురుషుడో, ఎంత మహాపుణ్యాత్ముడో, లేకపోతే మన ఇంటికి బ్రాహ్మణత్వానికి రండి అంటే కనీసం సంధ్యావందనం చేసే మనిషి కూడా దొరకడు మనకి. అలాంటిది జైమిని మహర్షి, వ్యాస మహర్షి భోక్తలుగా వచ్చారు అంటే ఆయన ఎంత అదృష్టం, ఎంతటి పుణ్యాత్ముడు, ఆయన ఎంత కర్మ శ్రద్ధ ఎంత గొప్పది. దానికోసం ఆయన నువ్వు తద్దినం పెడితే మేము వస్తామయ్యా అన్నారట మహర్షులు ఇద్దరు. వారిద్దరూ వచ్చారు. వారికి తపోనిధారులైనటువంటి ఆ మహానుభావులకి వీళ్ళు అర్చన చేద్దామని సంకల్పం చేసి కూర్చున్నారు. ఈ లోపుగా ఈయన సిద్ధపడ్డాడు. అక్కడ కర్మకాండల యందు వైదికమైనటువంటి కర్మాచరణం చేస్తున్నప్పుడు యతులతో సంభాషణం అనేది అంత మంచి పని కాదు. వారి గురు పూజలు, భిక్షావందనాలు అది వేరే విషయం. అంతేగాని ఏదో తండ్రి తద్దినం పెట్టుకుంటూ ఉంటే ఈ మధ్యలో స్వామివారు ఏమిటి, ఈ స్వామివారి పూజ ఏమిటి అనేది ఆయన కోపం వచ్చింది. యతి పూజ చేసే సమయం కాదు ఇది. ఈ సమయంలో ఎవరిని అడగకుండా నా ఇంటి మధ్యలోంచి నువ్వు దూరడం అనేది, నాకు అడ్డంగా పడడం అనేది ఇదివరకు నాకు ఇష్టం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వెందుకు వచ్చావు అనేటువంటిది కోపంతో ఆయన ప్రశ్న ఏం చేశారంటే, కుతో ముండి అని అడిగాడు. కుతో ముండి అంటే ఆగలాన్ ముండి అని సమాధానం. సంస్కృత భాషతో పరిచయం ఉంటే ఆ శ్లోకాల్లో ఉండే స్వారస్యాలన్నీ బాగా తెలుస్తాయి. కానీ అన్ని శ్లోకాలు చెప్పం, కానీ ఏవో ఒకటి రెండు మాటలు మాట్లాడుకుందాం మనం. కుతో ముండి అంటే, ముండి అంటే శిరస్సు మీద కేశాలన్నింటినీ పూర్తిగా తొలగించుకున్నటువంటి ముండనం చేసుకున్న వ్యక్తి అని అర్థం. అంటే బోడిగుండుతో ఉన్నటువంటి మనిషి అని అర్థం వస్తుంది. అలాంటి ముండి ఎక్కడి కుతో ముండి అని పేరు. అంటే ఎక్కడి నుంచి వచ్చేవోయ్ సన్యాసి అని పేరు అని ప్రశ్న అది. సంస్కృతంలో భాషా ఛలవని ఇంకో మాట ఉంది. కుతోముండి అంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అనే ప్రశ్నతో ఆయన అడిగితే ఎక్కడి వరకు గొడిగించుకున్నావు అనేటువంటి ప్రశ్న అర్థాన్ని కల్పించి నేను ఆగలాన్ ముండి అని సమాధానం చెప్పాడు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావయ్యా అని అడిగాడు మండనుడు.
అంటే నేను అలా కాదు, కుతః అనే దానికి ఎక్కడి నుంచి ఎంతవరకు అనే అర్థం కూడా ఉంది కనుక నేను శిరస్సు పై భాగాన్ని మాత్రమే ముండనం చేసుకున్నాను. యతి ధర్మాలు శిరస్సులో ఉండే పై భాగానికే కేశవపనం చేయాలి తప్ప ఇంక శిరస్సుకి కింద భాగంలో ఎక్కడా కేశఖండనం పనికిరాదు అనేది వాళ్ళ యతి ధర్మాల్లో ఉంది కనుక ఆగలాన్ని ముండి అని. అంటే ఆయన అన్నాడు, ఇదేంటయ్యా నేను ఎక్కడి నుంచి వచ్చావు అంటే నేను శిరస్సు మీద మాత్రమే క్షౌరం చేయించుకున్నానండి అంటే ఏమిటి, నేను నిన్ను అడిగింది దారి అడిగాను, పంథాస్తే పృచ్ఛతే మయా అని, నీ దారిని అడిగానయ్యా అని. అంటే ఏ దారిలో వచ్చావు, ఎక్కడి నుంచి ఏ ఊరి నుంచి వచ్చావు అని అర్థంలో నేను అడిగాను తప్ప నీవు శరీరంలో ఎంత భాగం కేశఖండనం చేసావని నేను అడగలేదు, నీ ఆ మాటలు ఏమిటి అని. ఈయన ఎప్పుడైతే పంథాస్తే పృచ్ఛతే మయా అన్నాడో ఆయన ఏమన్నాడు, కిమాహతం పంథాహ, నేను అడిగింది ఎవరు? మండన మిశ్రుడు. ఎవరిని అంటే దారిని అడిగాను అన్నాడు. ఏం చెప్పింది దారి నీకన్నట్టు అంటే వంకరగా బాగా గిల్లడమే కదా అడగడం. ఆ ప్రశ్నకి అర్థం ఏంటి, నీ దారి ఏంటి అంటే ఏదో పలానా దారి నుంచి వచ్చానండి, ప్రయాగ నుంచి వచ్చానండి అంటే అయిపోయింది. అలా అనలేదు ఈయన, నేను దారిని అడిగానండి అంటే దారి ఏం చెప్పింది అయ్యా నీకు అన్నట్టు. అంటే అడిగింది నువ్వు, అడిగింది దారిని అడిగావు, దారి ఏం సమాధానం చెప్పాలి, నేను ఎందుకు చెప్తాను, నేను పృచ్ఛకుడిని కాదు శ్రోతని కాదు, నన్ను నువ్వు అడగలేదు నేను చెప్పక్కర్లేదు. పంథానం పృచ్ఛతే పంథా పృచ్ఛతే మయా అంటే దారి అడిగాను, దారి ఏం చెప్పింది అని అడిగారు. అంటే ఆయన కోపం వచ్చి త్వన్మాత ముండే త్యాహ, మీ తల్లి ఏదో అశ్లీలమైన పదార్థంతో మాట్లాడి అలాంటిది అని అన్నాడు. దానికి కూడా ఈయన ఎంత వంకరగా సమాధానం చెప్పారంటే, అవునులే మరి నిజమే కదా, అలాంటి అడిగినప్పుడు నీ శక్తి అలాగే ఉంటుంది, నువ్వు అడిగావు మీ తల్లి అలాంటిదే అని. అంటే నేను దారిని అడిగాను అంటే దారి ఎలా తిట్టింది, మీ అమ్మ ఇలాంటిది చెడిపోయింది అని ఏదో అంది అంటే మంచిదే కదా, దాని నిజమే కదా అన్నట్టు. అని దాంతో ఇంకా కోపం వచ్చింది దీనికి. తన్మాత రెండే త్యాహ అంటే మంచిదే కదా అంటే అలా కాదయ్యా, ఏం తాగొచ్చావు ఏంటి ఏదైనాను, ఏ మాటలు ఏంటి, నేను అడిగిన ప్రశ్న ఏంటి, నువ్వు చెప్పే సమాధానం ఏంటి, ఓదానికి ఓదానికి పొందిక లేకుండా సమాధానాలు చెబుతున్నావు, ఏం తాగొచ్చావా, అహోపీత కిముసురా అని అడిగాట. అని అంటే దానికి మళ్ళీ శంకరాచార్యులు వారు సమాధానం ఏం చెబుతున్నారు అంటే, అదేమే చిన్న విజ్ఞానం ఆ మాత్రం తెలియదా నీకు, సుర అనేది సారాయి తెల్లగా ఉంటుంది కానీ పచ్చగా ఉండదు కదా, మరి పీత అంటే ఏమిటి, సారా తెల్లగా ఉంటుంది కానీ పచ్చగా ఉండదు కదా అని ఈయన అన్నాడు. ఈయనంటే ఆయన కోపం వచ్చింది మళ్ళీ, ఏంటంటే సోమవారం వేషం వేసుకున్నావు, సారా రంగు బాగా తెలుస్తుందా నీకు, అది తెల్లగా ఉంటుందో పచ్చగా ఉంటుందో నీకు బాగా అనుభవం ఉందా అని అడిగాడు ఆయన. కింతద్వ వర్ణం జానాసి అని అంటే నీకు ఆ రంగు తెలుసా అంటే అహం వర్ణం భవాన్ రసం, నాకు రంగే తెలుసు చూశాను కనుక, నువ్వు అనుభవించావు కనుక దాని రుచి నీకు తెలుసు అన్నట్టు ఈయన.
ఇలా చొప్పున ముదిరిపోయింది వాక్యార్థం, పెరిగిపోయింది. అంటే ఏదో అడగడం, దానికి ఏదో ఇంకో రకమైన కల్పనతో అర్థం మార్చి ఈయన ఆయన్ని బాగా మనసుకి కష్టంతో చేలాగా భాషణ చేయడం, ఇలాంటి భాషణ వాక్యాలన్నీ కనిపించాయి అక్కడ. దాంట్లో కొన్ని మాటలు చెప్పినప్పుడు మత్తోజాత కళంజాసి అని ఒక మాట ఉంది. మత్తోజాత కళంజాసి అంటే నువ్వు మదించున్నావు, తినకూడని పదార్థాలు తామస పదార్థాలని తినున్నావు, అంచేత నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. తినకూడనివి తిన్నా, తాగకూడనివి తాగినా మాటలు తేడాలు వస్తాయి. అభక్ష్య భక్షణం అపేయపానం అంటాం. అలాంటివి చేయడం వల్ల నువ్వు మదించి మాట్లాడుతున్నావు అనే అర్థంలో మండన మిశ్రుడు వాక్యం ఉంది. దానికి ఈయన అర్థం ఏం కల్పన చేశారు అంటే మత్తో జాత అంటే నా నుండి పుట్టినవాడు అని అర్థం చెప్పి, నా కొడుకు అని అర్థం చెప్పి వాడు కలంజ భక్షణం చేస్తున్నాడు అని అర్థం వచ్చింది. అంటే నా నుండి పుట్టిన నా సంతానం, నా కొడుకు కలంజ భక్షణం చేస్తున్నాడు అంటే అభక్ష్యమైన పదార్థాలను తింటున్నాడు అని అర్థం వస్తే నిజమే కదా, తండ్రి అలాంటి వాడు కొడుకు అలాంటి వాడే, తప్పే ఉంది, నిజమే కదా, నీలాంటి వాడే నీ కొడుకు అన్నట్టు ఈయన శంకరాచార్యుల వారు అని అంటే ఇప్పుడు తిట్టడం ఎంతవరకు వచ్చింది? ఈయన్ని, ఈయన కొడుకుని అందరినీ తిట్టినట్టే. నువ్వు మదించున్నావు, నీ నుంచి వచ్చిన కొడుకు నిన్నే పోలి వాడు ఉన్నాడు, నువ్వు కలంజి భక్షణం చేస్తావు, నీ కొడుకులు కలంజి భక్షణం చేస్తారు, మొత్తం మీ వంశం అంతా ఇలాంటిదే అనేటువంటి పరిస్థితుల్లో మొత్తం అందరినీ కలిసి తిట్టడం ప్రారంభించారు. మత్తో జాత కలంజాసి అనే మాట అంటే అలా కాదు, యతిభంగం అంటే యతుల భంగం మాట్లాడేటప్పుడు ఆ వాక్యంలో సంస్కృతంలోనూ తెలుగులోనూ కూడా యతిస్థానం అని ఉంటుంది. యతిస్థానం ఉన్నప్పుడు ఆ యతిభంగం కలిగితే అది సరి అయినటువంటి భాష కాదు. సరి అయినటువంటి భాషా ప్రయోగం చేసేటప్పుడు యతిభంగాలు లేకుండా చూడాలి.